Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు. నమస్తే సార్.
నమస్తే.
సో వైజాగ్లో తహసీల్దార్ ఒక అతను హత్య చేయబడ్డారు. అయితే అది మొత్తం కూడా వైజాగ్లో చాలా కలకలం రేపింది. మరి హత్య చేసిన వ్యక్తి మురళి, అతను ఒక సినిమా హీరో అంటూ కొన్ని ఛానల్లో బాగా వైరల్ అవుతున్నాయి. నిజానికి మరి అతను సినిమాలు చేశాడా, ఆ సినిమా పేరేంటి, అవన్నీ కూడా వివరాలు.
మొన్న మనం చెప్పుకున్నాం ఆల్రెడీ, రమణయ్య ఆయన పేరు, తహసీల్దార్. ఆయన్ని అక్కడ వైజాగ్లో నైట్ అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు ఆయన్ని సెల్లార్లో ఒక వ్యక్తి వచ్చి ఆర్గ్యుమెంట్ జరగడం, ఆ తర్వాత అతను ముందే రాడ్డు తెచ్చుకున్నాడు, రాడ్డుతో తల మీద కొట్టాడు. కింద పడిపోయినాక చనిపోయే వరకు రాడ్డుతో కొట్టాడు, కొట్టేసి పారిపోయాడు. తర్వాత అక్కడున్న వాచ్మెన్ చూసి వాళ్ళ భార్యకి ఇన్ఫామ్ చేస్తే భార్య వచ్చి చూసి పోలీసులకి, తర్వాత అంబులెన్స్ తీసుకొని ఇమ్మీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్లో అతను వైద్యం తీసుకుంటూ చనిపోయాడు, ట్రీట్మెంట్ చేస్తుండగానే చనిపోయాడు. అయితే ఇతన్ని ఎవరు చంపారు ఏందని సీసీటీవీలో చూసినప్పుడు వీళ్ళు ఒక వ్యక్తిని ఐడెంటిఫై చేశారు. అతని పేరు Murari Subrahmanyam. అతను రియల్ ఎస్టేట్ ఏజెంట్ అతను బేసిక్గా. సో అతన్ని పట్టుకోవాలని ట్రై చేసినప్పుడు వీళ్ళకి ఏమర్థమైందంటే అతను ముందుగానే ఫ్లైట్ టికెట్లు, తర్వాత ట్రైన్ టికెట్లు ముందే బుక్ చేసుకొని ఉన్నాడు. అంటే ఒకవేళ ఎయిర్పోర్ట్కి పోలేని పరిస్థితుల్లో ట్రైన్లు వెళ్ళిపోవాలి, ఎయిర్పోర్ట్కి పోగలిగిన పరిస్థితి ఉంటే ఫ్లైట్లో వెళ్ళిపోవాలనేది అతని ప్లాన్. సో బాగా ప్లాన్ చేసుకుని చంపాలని వచ్చినట్టుగా అర్థమవుతుంది. దాని తర్వాత వీళ్ళు ఎక్కడికి పోయి ఉంటాడు ఏందని ఆ ఫ్లైట్ టికెట్లు అవన్నీ చెక్ చేసుకున్నప్పుడు ఇతను గోవా వెళ్ళాడు అనుకున్నారు ఫస్ట్, తర్వాత బెంగళూరు వెళ్ళాడని వాళ్ళు నిర్ధారించుకున్నారు. దాంతో వాళ్ళ ఫ్రెండ్స్ని పట్టుకొని వాళ్ళ ద్వారా ఫోన్లు చేయించారు. అతను అప్పటికే 4 సిమ్ కార్డులు మార్చాడు. ఏదేమైనా అతను చెన్నైకి వెళ్తున్నాడు బెంగళూరు నుంచి బస్సులో అనే విషయాన్ని కన్ఫర్మ్ చేసుకున్నాక చెన్నై పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. అతను ఫోటోలు అవి పంపించారు. చెన్నై పోలీసులు చెంగల్పట్టు దగ్గర బస్సు ఆపి అతన్ని పట్టుకున్నారు, అక్కడ చెన్నై దగ్గరలో. సో పట్టుకున్నాక ఎగ్మోర్ స్టేషన్లో పెట్టినాక వీళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళి అతన్ని ఫ్లైట్లో మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చారు వైజాగ్కి. తీసుకొచ్చి విచారించినప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు బయటపడ్డాయి. ఎందుకు చంపాడు అన్నప్పుడు అతను చాలా మంది దగ్గర డబ్బులు తీసుకుని ఉన్నాడు. ముఖ్యంగా ఒక జవల్ పార్క్ అనే ఒక రియల్ ఎస్టేట్ సంస్థ అక్కడ మధురపూడి అనే ఏరియాలో ఒక 13 బ్లాకులు నిర్మించింది. అయితే ఆ ల్యాండ్ ప్రభుత్వం ఉంది, అది ప్రభుత్వం ల్యాండ్ అనేది వాళ్ళు చెప్పినప్పుడు దాన్ని రెగ్యులరైజ్ చేసుకోవడానికి అప్పటి వైసీపీ ప్రభుత్వం ఒక జీవో తీసుకొచ్చింది. ఆ రెగ్యులరైజేషన్ ఏంటంటే దాన్ని కన్వేయన్స్ డీడ్ అంటారు. అంటే 20 ఏళ్ళుగా చేతులు మారకుండా ఉంటే దానికి వీళ్ళు పట్టా ఇస్తారన్నమాట. సో అటువంటి డీడ్ ద్వారా చేయించడానికి ఈయనకి 54 లక్షలు ఎవరికి తహసీల్దార్కి ఇతను తీసిచ్చినాడని చెప్తున్నారు. అయితే అతను చేయలేదు, చేయకుండా ఈ లోపల ట్రాన్స్ఫర్ అయిపోయాడు. ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఓల్డ్ డేట్స్ వేసి చేసిమని వీళ్ళు అడుగుతున్నారు. నేను అట్లా చేయను, ఓల్డ్ డేట్స్ నేను ఇవ్వను అట్లా అనేది చెప్తున్నారు. సో దానికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ ఫైల్ కూడా ఆయన ముందు రోజు భార్యకి ఇచ్చి, ఇది చాలా ఇంపార్టెంట్ ఫైలు, నువ్వు దాచిపెట్టని కూడా ఇచ్చాడని చెప్తున్నారు. ఆ ఫైల్ ఏంటి, అందులో ఏముందో కూడా ఇప్పుడు పోలీసులు చెక్ చేస్తున్నారు. సో ఈ బ్రోకర్, ఈ మా సుబ్రహ్మణ్యం మురారి ఏంటంటే ఇలాగా దాదాపు 2.5 కోట్ల వరకు అప్పులైపోయిందని చెప్తున్నారు. అతనికి ఆ ఫ్రస్ట్రేషన్ ఉంది, డబ్బులు తీసుకున్నాను, జువల్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఇతనికి ఇస్తే ఇతను పని చేయట్లేదు అన్న ఒక ఇది ఉంది. అతను ఆ ఫ్రస్ట్రేషన్లో ఇతన్ని చంపాడని చెప్తున్నారు. అయితే ఇతను బ్యాక్గ్రౌండ్ నిన్న ఆయన సిపి రవిశంకర్, వైజాగ్ సిపి, ఆయన చెప్పారు. అతను ఏం చెప్తున్నారంటే ఇతనుకి సినిమా పిచ్చి ఉంది. గతంలో the night అనే ఒక వెబ్ సిరీస్ ఒక డైరెక్టర్తో స్టార్ట్ చేసి దాంట్లో ఇతను విలన్గా చేశాడు, హీరో కాదు విలన్గా చేశాడంట. అయితే ఆ డైరెక్టర్ మధ్యలో డబ్బులు లేదని పారిపోయాడు. దాంతో డైరెక్షన్ కూడా ఇతనే చేశాడు. 2 ఎపిసోడ్ల వెబ్ సిరీస్ అది. అది కంప్లీట్గా వైలెంట్గా ఉంది. అందువల్ల ఎక్కువ వైలెంట్ ఉందని వెబ్ వీళ్ళు కూడా ఓటీటీ వాళ్ళు కూడా ఎవడు తీసుకోలేదు. అందులో ట్రైలర్ చూసినప్పుడు, పోలీసులు చూసినప్పుడు ఆ ట్రైలర్లో ఈ Murari Subrahmanyam ఒక అమ్మాయిని ఇదే విధంగా రాడుతో వెనక్కి కొడుతున్న షాట్ ఉంది. సో అంటే ఆయన వెబ్ సిరీస్లో ఏదైతే చేశాడో దాన్నే ఇక్కడ అమలు చేసినట్టుగా పోలీసులు చెబుతున్నారు. అంటే తనకు ఒక వెబ్ సిరీస్లో ఒక అనుభవం వచ్చింది, ఇట్లా రాడ్డుతో కొడితే తల మీద ఇమ్మీడియట్గా చనిపోతారు మనుషులు అని అతను అర్థం చేసుకొని, ఇదైతే సింపుల్ మెథడు, రాడ్ తీసుకుపోయి ఒక చిన్న రాడ్ కాబట్టి చొక్కాయిలో పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. సో వెళ్ళిపోయి ఆయన అక్కడంతా ముందే రెక్కీ చేశాడని చెప్తున్నారు. ఆ అపార్ట్మెంటు ఇతనున్న రమణయ్య ఉన్న అపార్ట్మెంట్ పరిస్థితి ఏంటి, వాచ్మెన్ ఎక్కడ ఉంటాడు, ఈయన ఎక్కడికో కిందికి వస్తున్నప్పుడు ఎక్కడ తిరుగుతుంటాడు, ఇవన్నీ చూసుకొని ఆయనకు ఫోన్ చేసినాడని చెప్తున్నారు. కిందికి రండి సార్ ఒకసారి మీతో మాట్లాడాలని. సో ఆయన కిందికి వచ్చాడు. కిందికి వచ్చిన ఆయన ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇతను చంపుతాడని అనుకోలేదు. ఏమన్నుంటే అడుగుతాడు, ఎందుకంటే అతను real estate broker, real estate broker నన్ను చంపుతాడని ఆయన ఊహించలేదు. మామూలుగా కిందకు వచ్చి మాట్లాడడానికి కిందకు వచ్చాడు. మాట్లాడుతున్నప్పుడు కావాలని ఇతను ఆర్గ్యుమెంట్ వేసుకున్నాడు. నువ్వు నాకు డబ్బులన్నా ఇచ్చే, లేదంటే ఆ పని చేసి పెట్టు, లేకపోతే నన్ను వాళ్ళు ప్రెజర్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు అన్ని అపార్ట్మెంట్లు అమ్మడం లేట్ అయితే వాళ్ళకి ఇబ్బంది, ఖర్చు దాని మీద పెట్టేస్తుంటారు, బ్యాంక్ లోన్స్ ఇవన్నీ. సో చేయాలంటేమో ఇప్పుడు అది గవర్నమెంట్ భూమి, దాన్ని కన్వేయన్స్ డీడ్ ద్వారా వీళ్ళు పట్టా చేసుకోవాలి. సో ఇది ఇతను చేయట్లేదు. ఎందుకంటే ఇతను చేయాలంటే దాన్ని రూల్స్ బ్రేక్ చేసి ఓల్డ్ డేట్స్ వేసి చేయాలి. రేపొద్దున ఏదన్నా జరిగినప్పుడు ఈ తహసీల్దార్ ఇరుక్కుంటాడు. మరి ఆయన ఇవన్నీ తెలిసినప్పుడు ఆయన డబ్బులు ఎందుకు తీసుకున్నాడు, డబ్బులు తీసుకున్నాడా లేదా, ఆయన వైపు నుంచి ఏం తప్పు జరిగింది, ఇవన్నీ చూడాలి. ఎందుకంటే మనం చూస్తున్నాం మొత్తం ల్యాండ్ వాల్యూ ఎక్కడ పెరిగితే అక్కడ ఈ కైండ్ ఆఫ్ రియల్ ఎస్టేట్ మోసాలు అనేవి విపరీతంగా పెరుగుతాయి. దాంతోపాటు క్రైమ్ కూడా పెరుగుతుంది. అది అన్ని చోట్ల ఉంది. ఇప్పుడు అక్కడ వైజాగ్ రాజధాని అవుతుందనేసరికి మొత్తం ఇక్కడ అమరావతిలో ఉండే వాళ్ళందరూ అటు వెళ్ళిపోయారు, పెట్టుబడిదారులందరూ. ఇతను కూడా అమరావతిలో పనిచేసినవాడు, ఇంతకుముందు అమరావతిలో ఇతను రియల్ ఎస్టేట్ ఏజెంట్, ఇతను కూడా అక్కడికి జంప్ అయ్యాడు. సో వీళ్ళందరూ ఇల్లు అక్కడ ఏంటంటే అక్కడ ల్యాండ్స్ ఏవేవి ఉన్నాయి దాని మీద పడ్డం, వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి వైసీపీ నాయకులు చాలామంది వెళ్ళిపోయి ల్యాండ్స్ని ఆక్యుపై చేయడం, ఆల్రెడీ అక్కడ తెలుగుదేశం వాళ్ళు ముఖ్యంగా అమరావతిలో ఇవన్నీ ఇట్లా ఎలా చేయొచ్చో ఇవన్నీ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉందో వాళ్ళు కూడా వెళ్ళారు. సో పెద్ద చంక్స్ ఆఫ్ ల్యాండ్ అంతా ఈ రెండు పార్టీల మధ్య ఉంది ఇవాళ. దానివల్ల మనం గతంలో కూడా చూసాం, సాక్షాత్తు ఎంపీ ఫ్యామిలీని కిడ్నాప్ చేశారు సత్యనారాయణ. సో ఇవన్నీ క్రైమ్ అనేది ఆటోమేటిక్గా డెవలప్మెంట్కి క్రైమ్కి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ అభివృద్ధి అయ్యే కొద్దీ క్రైమ్ కూడా పెరుగుతుంది. అలాగా వైజాగ్లో ఈ రకమైన క్రైమ్ ఇదేంటంటే తహసీల్దార్ని చంపడం అంటే మాటలు కాదు అది. తహసీల్దార్ని ఇతను చంపాడంటే అతను ఎంతో ఫ్రస్ట్రేషన్ గురై చంపినట్టుగానే మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే తను పనులు చేయట్లేదని. అది మామూలే. ఇవాళ గ్రామాల్లో ఇదే మేజర్ ప్రాబ్లం. రెవెన్యూ డిపార్ట్మెంట్ అనేది ఎన్ని డిపార్ట్మెంట్ మారినా వాళ్ళు మారట్లేదు. వాళ్ళు త్వరగా పనులు చేయరు. ఫైల్ ఇక్కడ ఉంటుంది, దాన్ని తీయడానికి కూడా వాడు వారం 10 రోజులు తెప్పిస్తూ ఉంటాడు. రేపు రా అంటాడు. మనం ఎక్కడి నుంచో ఒక హాఫ్ డే జర్నీ చేసి వెళ్ళి ఉంటాం, వాడు సింపుల్గా రేపు రా అంటాడు. ఆ బద్ధకం ఆ ఫైల్ తీసి కూడా చూడడానికి. కనీసం డబ్బులు తీసుకొని చేయమంటే కూడా చాలామంది డబ్బులు తీసుకొని కూడా పనులు చేయరు. అది అనేక మంది చూస్తున్నాం. నేను మా ఊర్లో కూడా ఇది చూస్తున్నాను. ఎందుకంటే మా ఊరంతా కూడా రిజిస్ట్రేషన్ లేని భూములు ఆ ఏరియా అంతా. ఒకప్పుడు ఏంటంటే రిజిస్ట్రేషన్ ఉండేది కాదు, మామూలుగా అగ్రిమెంట్లు, సేల్ అగ్రిమెంట్లు ఉండేవి. మనుషులు ఒకరి మాట ఒకరు నమ్మి ల్యాండ్స్ కొనుక్కునేవాళ్ళు, అమ్ముకునేవాళ్ళు, కానీ వాళ్ళ పొసెషన్లో ఉంటాయి. ఇప్పుడు దీనికి మరి దీన్ని సంస్కరించి ఎవరు పొసెషన్లో 20 ఏళ్ళుగా ఉందో వాళ్ళకి ఇవ్వని చెప్తుంటే వీళ్ళు పనులు చేయరు, ఇవ్వరు, తిప్పిస్తూ ఉంటారు నెలల తరబడి. ఖచ్చితంగా ఫ్రస్ట్రేషన్ వస్తుంది. మరి ఆ ఫ్రస్ట్రేషన్లోనే ఈ మురారి చంపినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇదంతా కూడా ఈ గవర్నమెంట్ ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ని ల్యాండ్కి సంబంధించి ఒక డ్రాస్టిక్ మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. మోడీ ప్రభుత్వం ఎప్పటి నుంచో చెప్తుంది, ల్యాండ్ని మేము మొత్తం యూనిఫైడ్గా ఇండియాలో ఒక చట్టం తీసుకుని వద్దామంటే రాష్ట్రాలు ఒప్పుకోవట్లేదు. ఏ రాష్ట్రానికి సంబంధించి ఆ రాష్ట్రంలో విచిత్రమైన లాస్ ఉన్నాయి. అక్కడున్న ఏ పార్టీ అధికారంలో ఉంటుందో ఆ పార్టీ ల్యాండ్స్ మీద పడిపోతున్నారు. ఈ ప్రెజర్ ల్యాండ్స్ మీద పెరుగుతుంది, దాని చుట్టూ క్రైమ్స్ జరుగుతున్నాయి. దాంట్లో భాగంగానే వైజాగ్లో కూడా ఈ క్రైమ్ని మనం అర్థం చేసుకోవాలి.
Okay sir, thank you so much.